పిల్లలు ఒక 15 మంది ఉన్నారు ఈ సంస్థలో. వారికి ఈరోజు పెన్నులు, పుస్తకాలు, వాటికి సంబంధించిన అవసరానికి సంబంధించిన కిట్లు అందజేయడం జరిగింది. అలాగే వారికి ఈరోజు మధ్యాహ్న భోజనం పథకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంస్థ మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని, ఈ సంస్థకు సంబంధించి 2012-13కు సంబంధించి pedana హై స్కూల్కి సంబంధించిన విద్యార్థులు ఎవరైనా ఈ సంస్థని సంప్రదించి ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలంటే మన మొబిన్ ఈ సంస్థని స్టార్ట్ చేయడంలో మొదటిగా కీలక పాత్ర వహించిన వ్యక్తి. అతను సంప్రదించి ఈ సంస్థలో భాగస్వాములు అయ్యి మరింత సేవా కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ సంస్థ ఇంత మంచి కార్యక్రమంలో మా చిరంజీవి హెల్పింగ్ ఫౌండేషన్ సంస్థ సభ్యుల్ని పాల్గొనే చేసిన మొబిన్కి, ఆ Friend service సంస్థకి కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఈ షెల్టర్ వచ్చిన మేడం గారికి ప్రత్యేకంగా మా చిరంజీవి హెల్పింగ్ ఫౌండేషన్ తరఫున, అలాగే Friend service foundation తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. ధన్యవాదాలు.